లిక్కర్ కుంభకోణం అనేది పెద్ద స్థాయిలో జరిగింది అని చెప్పేసి సాక్షాత్తు ycp నుంచి బయటకు వచ్చినట్టు ఎమ్మెల్యేలే మీడియా ముఖంగా ఆధారాలతో సహా కేంద్రంలో ఉన్నటువంటి పెద్దల్ని కలిసి మరి ఆధారాలు సబ్మిట్ చేసి మీరు ఎలాంటి సపోర్ట్ ఇవ్వమన్నా మేము ఇస్తాము, ఎక్కడెక్కడ తప్పిదాలు జరిగాయి అనేది కూడా మేము తెలియజేస్తాం ప్రభుత్వానికి, అలాగే మీరు ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థకు అని చెప్పేసి స్వయాన వాళ్ళ ఎంపీలే ప్రెస్ ముందుకు వచ్చి చెప్పి లిక్కర్ స్కామ్ జరిగింది, ఢిల్లీలో కుంభకోణం అనేది జస్ట్ నీటి బిందువు అయితే andhrapradesh లోది సముద్రం అంత జరిగిందని చెప్పి చెప్పినటువంటి మాట వాస్తవం, ఇది క్లియర్. దీనికి సంబంధించి ఆల్రెడీ ప్రభుత్వం సిట్ను ఏర్పాటు చేసి దాని మీద ఆల్రెడీ దర్యాప్తు కొనసాగుతున్నటువంటి విషయం ఇది క్లియర్. అందులో ఇన్వాల్వ్ అయి ఉన్నటువంటి ఒక్కొక్క నాయకుడు విచారణకి అటెండ్ అవుతున్నటువంటి విషయం ఇది క్లియర్. అందులో భాగంగానే మిథున్ రెడ్డి గారు కూడా అంటే కింది స్థాయి నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరు స్టెప్ బై స్టెప్ చివరి నాయకత్వం వరకు కూడా వస్తూ ఉంది సిట్ విచారణ అనేది. అందులో భాగంగానే మిథున్ రెడ్డి గారు కూడా విచారణకు వెళ్లారు. బెయిల్కి ట్రై చేసినప్పటికీ కూడా కోర్టు నిరాకరించినటువంటి విషయం కూడా మనకు తెలుసు. తర్వాత నెక్స్ట్ స్టెప్ ఎవరు అనేది ఆటోమేటిక్ గా ప్రభుత్వం మద్యం షాపులు నడిపింది కాబట్టి ఖచ్చితంగా అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో పెద్ద తలకాయగా ఉన్నటువంటి ముఖ్యమంత్రికి కూడా ఇందులో లావాదేవీల్లో వాటాలు ఉంటాయి అన్నటువంటి సందేహాలు, అలాగే దానికి సంబంధించినటువంటి సాక్ష్యాలు కూడా ఉండేటువంటి అవకాశం అయితే ఉంది. డెఫినెట్ గా దీంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమి శుద్ధపూస అని చెప్పేసి మనం క్రియేట్ చేయడానికి వీలు, ఎందుకంటే ప్రైవేట్ గా అమ్మలేదు మద్యం, ప్రభుత్వం అమ్మింది క్లియర్లీ. రెండోది డిజిటల్ పేమెంట్ ని కూడా క్యాన్సిల్ చేసింది కూడా ప్రభుత్వమే. అలాగే భారతీరెడ్డి గారి పేరుని ఇవాళ అంటున్నారు. సహజంగా ఏంటి అంటే తాడేపల్లి ప్యాలెస్ కి వెళ్ళేటువంటి రాజకీయ వ్యవహారాలు ఏవైనా సరే భారతిరెడ్డి గారు కూడా కల్పించుకుని మాట్లాడతారు అనేది గతంలో మనం విన్నాం కొన్ని సందర్భాల్లో. ఈ లిక్కర్ స్కామ్ కు సంబంధించి ఆర్థిక లావాదేవీల్లో ఆవిడ కూడా ఏమైనా ఉన్నారేమో, అది మనం జస్ట్ ఇప్పటి వరకు అది ఊహలుగానే ఉన్నాయి. రానున్న రోజుల్లో దర్యాప్తులో బయటపడాల్సిన అంశాలు కాబట్టి వాటి గురించి మనం ముందుగానే ఎవరిని దోషులుగా చెప్పడమో లేదంటే ఇంకొకరిని దోషులు కాదని చెప్పేసి నిర్ధారించడం ఇవి కూడా కరెక్ట్ అయినటువంటి పద్ధతులు కాదు ఆల్రెడీ సిట్ విచారణలో ఉన్నప్పుడు. కాబట్టి డెఫినెట్ గా ఈ కేసులో ఎవరున్నా అందరినీ అరెస్ట్ చేస్తేనే ప్రభుత్వం మీద అలాగే విచారణ వ్యవస్థల మీద ఖచ్చితంగా ప్రజలకు నమ్మకం కలిగిద్ది. లేదంటే దీంట్లో కూడా తప్పుదారులు పట్టి ఎగ్జామిషన్లు ఉన్నాయంటే మాత్రం ఖచ్చితంగా వ్యవస్థల మీద ప్రజలకు నమ్మకం పోయింది. అంటే డబ్బున్న వాళ్ళకి ఒకలాగా, డబ్బు లేని వాళ్ళకి ఒకలాగా న్యాయ వ్యవస్థలు పనిచేస్తాయి అన్నటువంటి ఎప్పటి నుంచో ఉన్నటువంటి నాడు నుండి ఇంకా కొనసాగించినట్లుగా అయిపోద్ది కూటమి ప్రభుత్వం మీద కూడా సార్.